ఆస్ట్రేలియా గడ్డ మీద తెలుగుగోడు సత్తా చాటాడబ్బా. ఈ వీడియో ఎవరి గురించి కాదు, నితీష్ కుమార్ రెడ్డి. ఈ మాట అసలు ఒక తరం గుర్తుపెట్టుకుంటుంది అనమాట. దీని అవ్వ తగ్గేదేలే అన్నట్టు మెల్బోర్న్ టెస్ట్ వేదికగా నితీష్ కుమార్ రెడ్డి అయితే కనుక శతకాన్ని అయితే బా బాదాడు. ఈ రోజు జరిగిన మ్యాచ్లో, టెస్ట్ మ్యాచ్లో చాలా రికార్డులే ఉన్నాయి. First time eighth wicket, one twenty seven runs partnership వా వాషింగ్టన్ వాషింగ్టన్ సుందర్ అండ్ నితీష్ కుమార్ రెడ్డి అయితే నూట ఇరవై ఏడు పరుగులు భాగస్వామ్యాన్ని అయితే నెలకొల్పారు. అలాగే ఈ రోజు ఎవరైతే లైవ్లో టెస్ట్ మ్యాచ్ చూసారో, టీ ట్వంటీ వరల్డ్ కప్ కొట్టినప్పుడు కూడా అంత టెన్షన్ పడలేదు ఎవరు. కానీ నితీష్ కుమార్ రెడ్డి సెంచరీ కొట్టాలని చెప్పి యావత్ భారతదేశం కాదు, యావత్ వరల్డ్ మొత్తం ఎదురు చూసిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే రికార్డ్ బ్రేకింగ్ ఏంటంటే ఎయిత్ వికెట్లో వచ్చి ఒక పర్సన్ హండ్రెడ్ రన్స్ కొట్టడం అంటే రికార్డు బ్రేక్ అబ్బా. వంద సంవత్సరాల క్రికెట్లో, ఇండియన్ క్రికెట్లో అయితే కనుక ఇది రికార్డ్ అని చెప్పుకోవచ్చు. నితీష్ కుమార్ రెడ్డి తన పేరు మీద అయితే వేసేసుకున్నాడు ఈ రికార్డు. ఇప్పుడు ఇప్పుడు అయితే చెరగనే చెరగదు. ఈ భాగస్వామ్యం కీలకమైన ఇండియా అట్టడుగులో ఉన్నది Washington Sundar and proper cricket play కూడా వా వాషింగ్టన్ సుందర్ అయితే కనుక చాలా బాగా ఆడాడు. నితీష్ కుమార్ రెడ్డి తన కుదిరినప్పుడు ఫోర్ ఫోర్లతో కనుక విజృంభించడం అయితే జరిగింది. వీళ్ళిద్దరు భాగస్వామ్యం అయితే అదురుసబ్బా. తొంభై ఎనిమిది రన్లు ఉన్నప్పుడు వాషింగ్టన్ సుందర్ అవుట్ అందరూ అనుకున్నారు. తర్వాత బుమ్రా వచ్చాడు. అనవసరమైన బ్యాటింగ్, ఆ సింగిల్ తీస్తే సరిపోయేది, డబల్ తీశాడు. తొంభై తొమ్మిది దగ్గర ఉన్నప్పుడు బుమ్రా వికెట్. అప్పుడు అనిపించింది అందరికీ, మహమ్మద్ సిరాజ్ మన పోలీసు ఎలా ఆడతాడా అని చెప్పి అందరూ వెయిట్ చేశారు. యాప్ అలా అన్నట్టు సక్సెస్ఫుల్గా అయితే కనుక డిఫెండ్ చేసుకుని నితీష్ కుమార్ రెడ్డి స్ట్రైక్లో స్ట్రైక్లోకి వచ్చాడు. సెంచరీ చేసి అవతల పడేశాడు. ఆ సెంచరీ చేసినప్పుడు వాళ్ళ ఫాదర్ యొక్క ఆనంద బాష్పాలు అంతా ఇంత కాదు. Crowd crowd one one B six decibel sound అయితే వచ్చిందబ్బా. హైయెస్ట్ టెస్ట్ క్రికెట్లో అంత క్రౌడ్ వచ్చి అంత గోల చేయడం ఫస్ట్ టైం అనమాట. అసలు మెల్బోర్న్ క్రికెట్ స్టేడియం అయితే కనుక అరుపులతో దద్దరిల్లిపోయింది నితీష్ కుమార్ రెడ్డి సెంచరీ చేసినప్పుడు. పర్టికులర్గా రోహిత్ సర్ మన సారీ నిక్కి విరాట్ కోహ్లీ అయితే క్యాప్ అందించాడు. ఈ సిరీస్లో ఇరగదీశాడు. తన గాడి చేతి మీదగానే తనకి క్యాప్ రావడం, సెంచరీ చేయడం, ఫార్టీస్ థర్టీస్ కొట్టినప్పుడు తన తనేంటో నిరూపించుకోవడం నితీష్ కుమార్ రెడ్డి ప్రూవ్ చేసుకున్నాడు. చాలామంది నిటిజన్స్ అయితే మాత్రం ఎయిత్ డౌన్లో కూడా కాదు, ఫోర్త్ డౌను థర్డ్ డౌను రావాలి అని చెప్పి చాలామంది ట్వీ ట్విట్టర్లో ట్వీట్ చేస్తున్నారు. ఏం జరుగుద్దో చూద్దాం. ఇంకో వికెట్ అయితే ఉంది, one nought five not out. రేపైతే ఫేస్ చేయబోతున్నాడు మొదటి ఓవరు. చూద్దాం ఏం జరుగుద్దో, ఇంకెంత కొడతారో ఇండియా వాళ్ళు. Signing off Ashok.